So So చాలా మంది ఫ్రోజన్ షోల్డర్తో పేషెంట్స్ చూస్తుంటాం కదా.
Hi Shashi.
సో నేను చూసే ప్రాక్టీస్లో అయితే రెగ్యులర్గా నా ఎండి జనరల్ మెడిసిన్ అప్పటి నుంచి కూడా చాలా మంది డయాబెటిక్ కానీ థైరాయిడ్ వల్ల షోల్డర్ రెస్ట్రిక్షన్ మూమెంట్స్ లిఫ్ట్ చేయలేకపోవడం అలా ఉంటాయి కదా. సో ఆర్థో వైజ్గా మీరు చూసే కాజెస్ ఏమేమి ఉంటాయి ఫ్రోజన్ షోల్డర్కి?
So as you said, the most common reason వచ్చేసి డయాబెటీస్ మెల్లిటస్. సో ఎవరైనా ముందు నాకు భుజం నొప్పి ఉంది, పడలేదు, దెబ్బ తాకలేదు అంటే షుగర్ ఉందా అండి అని అడుగుతాము. తర్వాత హైపోథైరాయిడిజము, పార్కిన్సోనిజము, మీకు తెలియదేం కాదు, ఏమన్నా old history of cardiac issues ఏమన్నా ఉన్నా, C V A, old C V A, prolonged bed rest, so ఇవన్నీ. సో హిస్టరీ పరంగా నేను ఎలా మాట్లాడతానంటే, మీరు మీకు షోల్డర్ పెయినా నెక్ పెయినా, ఎందుకంటే కొంతమంది కన్ఫ్యూజ్ అవుతారు నెక్ పెయిన్కి షోల్డర్ పెయిన్కి.
డెఫినెట్లీ
సో వాళ్ళు నెక్ పెయిన్ అంటే నేను మళ్ళీ సపరేట్గా చూడాల్సి వస్తుంది. సో వాళ్ళు షోల్డర్, నాకు ఓన్లీ షోల్డర్ పెయినే వస్తుంది, భుజంలోనే ఉంది, మెడలో లేదు. కొంతమందికి రెండు ఉండొచ్చు,
రేడియేటింగ్ పెయిన్ లాగా లేకుండా ఓన్లీ షోల్డర్లో ఉంటే ortho wise.
it's more of ortho. So కొంతమందికి రెండు ఉండొచ్చు. సో బట్ అది పెథాలజీ ఓన్లీ షోల్డర్లోనే ఉంది, చెయ్యి పైకి అనడం కిందకి అనడం రావడం లేదు. ఎగ్జామిన్ చేసి హిస్టరీ పరంగా నేను చూస్తానంటే మీరు ఏమైనా పడ్డారా, దెబ్బ తగిలిందా అని అడుగుతాను. ఎందుకంటే పడ్డారు, దెబ్బ తగిలింది ఇవన్నీ అంటే it can be rotator cuff tear కూడా.
అవును,
సో మీకు తెలియదేం కాదు. సో ఫ్రోజన్ షోల్డర్ వచ్చేసరికి ట్రామా హిస్టరీ కూడా ఉండొచ్చు ఒక్కోసారి, but it's more in favour diabetic patients, thyroid ఉన్న వాళ్ళకి, హైపోథైరాయిడిజం వీళ్ళల్లో.
so more of medical conditions కానీ పార్కిన్సన్స్ కానీ ఇలాంటివి ఉన్న వాళ్ళకి ఉంటాయంటారు.
Yes ఎస్
ఓకేనా? సో మనకు ఈ ఫ్రోజన్ షోల్డర్ ఉన్న వాళ్ళకి సర్జరీ ఇండికేషన్ అయినా వేరే ఏమైనా ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయా లేకపోతే
యా సో చాలామంది ఫ్రోజన్ షోల్డర్ పేషెంట్స్ న్యూరాలజిస్ట్ని కలుస్తారండి. మేబీ ఎందుకంటే వాళ్ళు ఎక్కువ మంది నరం కట్ అయిందని అనుకుంటారు.
నెక్ పెయిన్ లాగా అలా వచ్చి హ్యాండ్ లిఫ్ట్ చేయలేకపోయినా కూడా నరం కట్ అయిందని అనుకుంటారు, వాళ్ళకి లిగమెంట్ అనే ఐడియా ఉండదు. So yeah
so ఇనీషియల్గా ఫ్రోజన్ షోల్డర్ అని మనము ఎగ్జామిన్ చేసిన తర్వాత ఎక్స్రే చేయిస్తాము, ఇంకా అవసరం అనుకుంటే ఎంఆర్ఐ స్కాన్ కూడా చేయిస్తాం. సో మేనేజ్మెంట్కి వచ్చేసరికి ఇనీషియల్గా మనం for example rotator cuff normal, biceps tendinitis ఏం లేదు, ఇంపింజ్మెంట్లా, I mean it's more of frozen షోల్డరే అన్నప్పుడు కన్జర్వేటివ్గా అనాల్జెసిక్స్ ఇచ్చి Physiotherapy అడ్వైస్ చేస్తాం. అది main stay of treatment.
okay, aggressive physiotherapy and pain killer medications టెంపరీగా ఇస్తాం. ఓకే, తర్వాత
కొంతమందికి ఏంటంటే ఫిజియో అంటే వాళ్ళు సార్ నేను ఆల్రెడీ ఫిజియో చేయించుకున్నా నాకైనా తగ్గలేదు, లేదా ఫిజియో చేయించుకున్న తర్వాత నాకు పెరిగింది, ఇట్లాంటివి చెప్తుంటారు.
పెరిగింది. Yeah yeah
సో మెయిన్గా FrozenShoulder వాళ్ళు ఏ స్టేజ్లో ఉన్నారో చూడడం కూడా ముఖ్యం. సో త్రీ స్టేజెస్ ఉంటాయన్నమాట.
Yeah
so ఇంకా Physiotherapy చేయించుకున్నా తగ్గడం లేదు, లేదా Physiotherapy వల్ల పెరిగింది ఇలా అన్నప్పుడు, సో కఫ్ కూడా నార్మల్గా ఉంది అనిపిస్తే మనం one dose of steroid injection injection try చేయొచ్చండి.
ఓకే. సో ఎంత డోస్ ఇస్తారు సాయి యూజువల్లీ?
యూజువల్లీ నేను కినకాట్ ఫార్టీ ఎంజీ అలా ఇస్తాను.
ఓకే ఓకే. సో ఏదైనా గైడెడ్, అల్ట్రాసౌండ్ గైడెడ్ ద్వారా? Yeah okay
Earlier I used to give lot of ultrasound ultrasound guided injections. అక్కడ రేడియాలజిస్ట్ నా ఫ్రెండ్, ఈవెన్ ఇప్పుడు కూడా.
okay. If required ఏదైనా అవసరం అనిపిస్తే గైడెడ్ ద్వారా ఇస్తాము.
యా,
మన దగ్గర అయితే గైడెడ్ ఆర్ డైరెక్ట్ ఏదైనా depending on the patient బట్టి.
అవును అవును ultrasound guided little bit more accurate అనమాట.
అవునులేండి. Okay okay.
So ఇంకా వాళ్ళకి కొంతమంది ఏంటంటే వాళ్ళకి సివియర్ స్టిఫ్నెస్ ఉంటుంది. అంత సివియర్ స్టిఫ్నెస్ ఉన్నప్పుడు ఈవెన్ అల్ట్రాసౌండ్ ద్వారా మనము ఇంజెక్షన్ ఇచ్చినా కానీ అంత రిలీజ్ యూజ్ ఉండకపోవచ్చు.
ఇంజెక్షన్ ఇచ్చిన
సో వాళ్ళకి మ్యానిపులేషన్ అండర్ అనస్థీషియా అనేది సజెస్ట్ చేస్తాం అనమాట.
ఓకే Okay.
M U A, manipulation under anaesthesia. So దీంట్లో ఏంటి అంటే మనం మత్తిచ్చి బేసిక్గా we try to release the adhesions of the shoulder.
So ఈ మ్యానిపులేషన్ అన్నారు అనస్థీషియా గురించి చాలా మందికి చాలా డౌట్స్ ఉంటాయి. నా షోల్డర్ ఇంకా మళ్ళీ ఆ పొజిషన్లోకి రాదు, ఇరిగిపోతుంది సార్, ఏమవుతుంది, ఒకవేళ సర్జరీ ఫెయిల్ అయితే ఎలా ఉంటుంది? సో దాని గురించి కొంచెం మన వాళ్ళకి చెప్పు సాయి.
Yeah so చాలామంది మ్యా ఎంయూఏ అంటే సర్జరీ అనుకుంటారు. ఇది సర్జరీ కాదండి, ఇది డే కేర్ ప్రొసీజర్. సో మీరు మార్నింగ్ వస్తే ఈవినింగ్ కల్లా డిశ్చార్జ్ అవ్వచ్చు. సో బేసిక్గా మీకు సెడేషన్ ఇచ్చి షోల్డర్ని ఇలాగా బేసిక్గా we do తిప్పుతాం అనమాట, సో that adhesions break అవుతాయి. సో ఈ ప్రాసెస్లో మరీ ఆస్టియోపోరోటిక్గా ఉంటే ఫ్రాక్చర్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. సో చాలా జాగ్రత్తగా చేయాలన్నమాట.
But very rare. So okay.
Very rare.
So ఎప్పుడు మనము ఈ ఫ్రోజన్ షోల్డర్కి ఆర్థోస్కోపీ ఎప్పుడు చేయాల్సి ఉంటుంది? రాదర్ దెన్ ఫస్ట్ మనం స్టిరాయిడ్ ఇంజెక్షన్ కానీ, సో ఒకవేళ మ్యానిపులేషన్ అండ్ అనస్థీషియా ఇవన్నీ అయింది, Physiotherapy అయింది, పెయిన్ తగ్గట్లేదు, సో అప్పుడు ఆర్థోస్కోపీ చేయాలా లేకపోతే ఇంకా ఫర్దర్గా ఏమైనా?
అంతే అండి.
అంతేనా?
యూజువల్గా మనకి ఏంటంటే టెక్స్ట్ బుక్స్లో వన్ ఇయర్ వరకు వెయిట్ చేయండి. వన్ ఇయర్లో చాలామంది One year, కొంతమందికి టూ ఇయర్స్ వరకు కూడా పడుతుంది.
వన్ ఇయర్ వరకు వెయిట్ చేయొచ్చా sir? Okay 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 okay.
So చాలామంది వరకు వరకు వన్ ఇయర్లో తగ్గుతుంది అని అంటారు. కానీ ఇప్పుడు ఏంటంటే ఎవరికి అన్ని రోజులు పేషెంట్స్ తట్టుకోలేరు.
Okay.
వన్ ఇయర్ వరకు wait చేయంటే పేషెంట్ని వాళ్ళు తట్టుకోలేరు ఆ సివియర్ పెయిన్ని.
Yeah yeah అన్ని okay
ఇంకోటి, కొంతమంది ఆల్రెడీ ఎంయూ చేయించుకుని ఉంటారు, వాళ్ళకి రిలీఫ్ ఉండకపోవచ్చు.
okay
చాలామంది ఆల్రెడీ స్టిరాయిడ్ ఇంజెక్షన్ తీసుకుని ఉంటారు. ఈరోజు మార్నింగ్ కూడా ఒక పేషెంట్ చూశాను.
okay okay
So elsewhere already steroid injection ఇవ్వడం జరిగింది.
okay
so కొన్ని కొన్నిసార్లు కఫ్ టేర్ కూడా ఉండొచ్చు, Rotator cuff.
okay. Associated వేరే ఇంజురీ కూడా కలిపి ఉంటే డెఫినెట్గా ఆర్థోస్కోపీ చేస్తాం.
యా, అప్పుడు ఇంకా ఆర్థ్రోస్కోపీ చేసి మనం అడ్రస్ చేయాలి.
Okay okay. Thank you sir.
So are yeah thanks. So friends, ఈ వీడియో యొక్క స్పెషాలిటీ ఏంటంటే మనతో DrSashidhar గారు ఉన్నారు. ఆయన కన్సల్టెంట్ న్యూరాలజిస్ట్ ఇక్కడ పల్స్ హార్ట్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో.
Thank you.
సో నేనేమో నీ అండ్ షోల్డర్ సర్జన్ ఇక్కడ పల్స్ హార్ట్ మియాపూర్లో. సో ఒక కొలాబరేటివ్గా చేసి సో that పేషెంట్స్కి దీని మీద డౌట్స్ ఉండకూడదు ఇంకా అని చెప్పి చేయడమే ఈ ప్రయత్నం అనమాట. సో మీకు కనుక న్యూరాలజీ టాపిక్స్ కూడా ఏమైనా ఈ టాపిక్స్ మీద మీరు వీడియో చేయండి, ఈ టాపిక్స్ మీద మీకు డౌట్స్ ఉన్నాయంటే దయచేసి కింద కామెంట్స్లో తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో మేము ఆ టాపిక్ మీద వీడియో చేస్తాము. Thanks for watching. ఈ కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Bye, thank you.